స్టార్ట్.
సార్ ఇది అప్సా వాడిన సేను సార్. ఇది అప్సా వాడని సేను ఇది.
అవునా సార్? హ్మ్.
అయితే అప్సా వాడింది అయితేనే ఇంతకుముందు మనం చూసినాం కదా సార్ పక్కన, అది తేలికగా ఇట్లా తేటగా నీట్గా ఉంటుంది సార్.
అవును.
ఇది అప్సా వాడని చెట్టు ఆకులు ఇట్లా ఇట్లా తయారు సార్. ఇది వెనక భాగంలో ఇట్లా బంక రావడం కానీ, ఇట్లా పెయిన్ రావడం కానీ, ఇట్లా వచ్చిన దోమ కూడా ఇట్లా గుడ్లు పెట్టి వెళ్ళిపోవడం జరగడం జరుగుతుంది సార్.
హ్మ్. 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 హ్మ్.
అదే సార్ ఇప్పుడు ఇదే వాగు చెట్టు నుంచి ఒక వాగు తీసినాం.
హ్మ్.
ఇట్లా ఏంటంటే ఈ ఆకు ఇట్లా ముదిరిపోవడం సార్.
ఇది ముడత పడుతుంది.
ఇట్లా ఈ ముదిరిపోవడం కానీ వెనక భాగంలో
హ్మ్. హ్మ్.
ఈ కాడ చూడు,
ఇట్లా
హ్మ్.
ఇది గిట్ట
రెడ్గా కావడం
హ్మ్.
ముదురు.
ఇలా ఉంటుంది సార్. ఇలా ఆకు అనేది ఇట్లా ముడుచుకొస్తుంది, ఇట్లా ఇట్లా ముడత రావడం, ఇట్లా తేలికగా ఇట్లా ఉండదు సార్.
హ్మ్. ముడత.
ఇట్లా వెడల్పుగా
ఈ కర్ర గిట్ట చూడు,
హ్మ్.
ఇట్లా ఉండదు సార్. అది
లేత రాదు.
హ్మ్.
ఈ అప్సా వాడని కర్రలు ఏమవుతాయంటే
కర్ర గిట్ట లేత రాదు. కర్ర అదే
హ్మ్.
ఇలా బంకలాగా
పచ్చదనం వస్తుంది.
హ్మ్.
ఇదే విధంగా ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా నల్లగా మచ్చల్లాగా
హ్మ్. హ్మ్.
ఇది రావద్దు,
ఇలా జరుగుతుంది సార్.
హ్మ్.
ఇది అయితే అప్సా వాడిన చేనుకు ఇంకొకటి ఏంటంటే ఈ మచ్చలు రావు సార్.
పచ్చ రావాలి. ఇది కర్ర
ఇది మచ్చలు
హ్మ్.
మచ్చ రాదు.
ఉండవు, ఈ మచ్చలు ఉండవు, ఈ ఆకు ముడత
హ్మ్.
ఈ కాడ గిట్ట మంచి
రాదు,
హ్మ్.
నీట్గా వస్తుంది.
ఇట్లా
హ్మ్.
ఈ కాడ పచ్చదనం వస్తుంది,
ముడతలు రాకుండా ఇవన్నీ ఉంటాయి సార్.
హ్మ్.
అప్సా వాడింది అయితే
పచ్చదనం.
హ్మ్.
వాడింది ఇలా ఇలా ఉంటుంది సార్. ఇట్లా ఇలా ఈ టైప్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా మచ్చలు ఏర్పడతాయి, చెట్టు కూడా ఎదుగుదల కూడా తగ్గిపోతుంటుంది.
హ్మ్.
అదే
హ్మ్. హ్మ్.
ఇలాంటి సమస్యలు అప్సా వాడిన దానికి ఇట్లాంటి సమస్యలు ఏర్పడతాయి సార్.
ముడత ఉంటది. చెట్టు ఎదుగుతదా అండి ఇది అసలు?
ఎరుపు వస్తుంది
ఎదుగుతుంది సార్. ఇది
హ్మ్.
దానికి.
మేము వీళ్ళు ఎప్పటికైనా ఈ అప్సా వాడితే
రెండు దమ్ములు కొడితే ఒక దమ్ము
హ్మ్.
ఎదగడానికి అవకాశాలు ఉంటాయి, 100% ఉంటాయి అవకాశాలు.
హ్మ్.
అవకాశాలు ఉంటే 100% ఉన్నాయి కూడా అవకాశాలు
చూస్తూనే వేస్తుంది.
హ్మ్.
అప్సా వాడితే.
హ్మ్.
అదే వాడకుంటే ఈ పరిస్థితి ఇలా ఉంటుంది సార్. ఇది
గింతే
ఈ చెట్టు ఇంత తక్కువ హైటుగా ఉందండి ఇది?
ఇప్పుడు
హ్మ్.
కావడానికి కారణం ఏంటంటే ఒకటి అప్సా వాడకపోవడం కారణం ఒకటి ఉంది, ప్లస్ వాతావరణం అనుకూలించకపోవడం కారణం ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాతావరణం అనుకూలించకుండా కానీ అప్సా వాడితే వీళ్ళకి ఒక 50-75% చేను ఎదుగుదలకు వచ్చేది సార్.
హ్మ్. హ్మ్.
ఇది
ఆ! మరి పక్కన చేను అంత ఉంది అండి మరి?
సార్ మేము అది మొత్తం అప్సా వాడింది సార్. అది మొత్తం టోటల్గా మేము మినిమం వచ్చేసి ఒక 60-70 ఎకరాలు చేసాం సార్.
ఆ! ఆ! ఆ!
టోటల్గా 60-70 ఎకరాలలో అప్సా వాడినాం.
హ్మ్.
మా చేను మీరు ఎక్కడైనా చూడండి సార్, అదే టైప్లో ఉండే మా చేను మొత్తం టోటల్గా అట్లే ఉంటుంది సార్.
హ్మ్.
ఈ రైతు కూడా చెప్పడం జరిగింది, అప్సా వాడాలి సార్ మీరు కూడా, మాలాగానే ఉంటుంది, మీరు టెన్షన్ పడే అవసరం లేదు సార్, దిగుబడి కూడా బాగుంటుంది అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఆడడానికి సిద్ధం అవుతున్నారు ఇప్పుడిప్పుడే.
హ్మ్. ఇప్పుడు ఆళ్ళకి అర్థమైందిగా పక్క చేను, ఈ చేను ఎట్లుందని.
పక్కా 100% సార్. అది పక్కా చేను చూసిన దానికి దీనికి
హ్మ్. ఆ చేనుకు రండి.
కిందికి పోదాం, కిందికి పోదాం. కింద
ఇది అప్సా వాడింది సార్. ఇదంతా అప్సా వాడింది సార్.
ఇది అప్సా వాడింది. హ్మ్. హ్మ్.
ఇది వెనక పెట్టిందే ఈ టైప్లో ఉన్నాయంటే సార్. మేము ముందుగా పెట్టాం సార్ 10-15 డేస్ ముందు, అది ఇంకా 3 నుంచి 4 ఫీట్ల హైట్ పెరుగుతుంది సార్.
హ్మ్. హుహు.
అది
దీని కర్ర
హ్మ్.
ఇది
చూడు, దీని టైప్ చూడు, దీన్ని
హ్మ్.
ఇది ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించినాం కదా సార్. ఇప్పుడు అప్సా వాడిన దానికి
ఈ కర్ర టైపు, ఈ
హ్మ్.
ఈ అప్సా వాడిన కర్ర చూడండి సార్ ఎంత నీట్గా కనపడుతున్నదో.
కర్ర చూడు,
హ్మ్.
అదే అప్సా వాడిన కర్ర ఎట్లా కనపడుతుంది సార్, అంత మచ్చల్లాగా బ్లాక్గా తేనెలాగా బంకలాగా సాగినట్టు కదా.
హ్మ్. హ్మ్.
ఆకు
హ్మ్.
లేత కర్ర
చూడు సార్ వెనక భాగం కూడా ఎంత తేలికగా ఉందో, ముందు భాగం కానీ వెనక భాగం కానీ ఎంత తేలిక.
హ్మ్.
అప్సా వాడింది సార్.
హ్మ్.
ఇది కేవలం మేము ఒక్కసారి స్ప్రే చేస్తేనే
ఆ!
ఇట్లా ఉంది.
ఎంత ఉంది సార్ ఇది.
ఇట్లా ఉంది. హ్మ్.
ఇంకో రెండో దశలో మళ్ళీ స్ప్రే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఫస్ట్ నుంచి చేస్తే
అప్పుడు ఇంకా ఇంకా తేలికగా ఉంటుంది సార్ ఇది.
ఉమ్,
అందులో సార్ ఇప్పుడు మీరు చూసారు కదా సార్, అది ఈ చెట్టు
ఉమ్,
ఇంకో దమ్ము కొడతా.
చూస్తే ఈ పంగలు ఎంత విచ్చలవిడిగా విడిపోయినాయి.
ఉమ్, అవును.
అదే సార్ మనం అప్స వాడని చూసినప్పుడు ఎట్లా దగ్గరగా ఇప్పుడు పెట్టిన ఒక 15 రోజుల చెట్టు లెక్క ఉంది సార్ అది.
ఉమ్. 15 రోజుల చెట్లు ఎక్కువ ఉంది. అవును.
ఇది నెల రోజుల చెట్టే సార్ ఇది.
ఇది ఇంకో
అది నెలలో, ఇది నెల రోజులు అండి.
సేమ్ టైంలో పెట్టిరు.
స్ప్రే
సేమ్ టైమే సార్.
ఆ.
ఇంకొకసారి చేసేది ఇంకో తీరు ఇంకో.
దానికి వాడలేదు, దీనికి వాడిరు అప్సా.
వాడు అవును సార్, వాడని చేను అది, వాడని చేను ఇది అండి.
ఉమ్. చూడొచ్చండి ఇప్పుడు ఇంత డిఫరెన్స్ పక్క పక్కనే. ఇది అప్సా వాడని చేను. ఇది ఈ వాడని చేను ఎట్లా ఉందో చూడండి. చెట్టు ఎదగలేదు, ముడతలు ఉండడం, ఈ మనకు ఈ పురుగు రావడం, ఇటువంటి బంక కానీ ఇట్లా ఉందని రైతులు చెప్తా ఉన్నారు.
అది తీసుకురా.
ఇక్కడేమో చేను ఎదిగింది, ఇక్కడ బాగున్నది, దిగుబడి కూడా పెరుగుతుందని రైతులు చెప్తా ఉన్నాడు.
అదే వద్దు, చిరుగుతాయి.
Okay, thank you.
తొక్కలు కావాలి.